హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కొత్త సంవత్సరం అయితే మనకైతే వచ్చేస్తుందండి. ఇంకొక 10 రోజులు అయితే మనకైతే కొత్త సంవత్సరం, పాత సంవత్సరం పోయి కొత్త సంవత్సరం అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవారంతా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికైతే ఒక కారణం అయితే ఉంది ఫ్రెండ్స్. ఎందుకు అంటే నా మనసుకు చాలా బాధ అనిపించిందండి. ఒక ఫంక్షన్కి వెళ్ళాను. ఫంక్షన్కి వెళ్తే ఆ ఫంక్షన్లో గత 25 సంవత్సరాల క్రితం ఒక ఆవిడ ఒక మాట అంది. అంటే సొంత అక్క చెల్లెలలాగా కలిసిమెలిసి ఉన్న వాళ్ళం అన్నమాట. ఇంకా తను నాకైతే చెల్లిగానే అండి, అక్క అయితే కాదు, చెల్లిగానే. కాబట్టి తను అన్న మాటలు తన అన్నయన్నీ మర్చిపోయిందండి. ఈరోజు మాత్రం నీకేమక్క నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పేసి మాట కలుపుతుంది. నన్ను ఒక మాట అనే ముందు తనకు ఉండాలి కదండి. నన్ను ఫస్ట్ అయితే అనేస్తారు, మాట టకటక అనేస్తారండి. నన్ను అనేసిన తర్వాత నేను వాళ్ళు అన్న మాటలు అలాగే మనసులో పెట్టుకొని ఆ టైం వచ్చినప్పుడు మాట్లాడదాము, ఆ టైం వచ్చినప్పుడు చూద్దాం అనుకుంటా. నా ముఖం చూసుకుంటూ నాతో మాట్లాడకుండా మూతి తిప్పుకొని ఇలా అలా అని చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలా నా ముఖం చూస్తూ కూడా నా ముఖం ముందు నుంచి ఇలా సైడ్కు వెళ్ళిపోయిన వారు టైం వచ్చింది కదా అని చెప్పేసి దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటే నాకేమో మాట్లాడాలనిపించదండి. మరి ఆ రోజు అనిపించలేదా వాళ్ళకి ఇలా అని అనిపిస్తుంది. ఈరోజు నేను వాళ్ళు చేసిన పని నేను చేస్తే ఇలా చేసింది అక్క అని చెప్పేసి అయితే అన్నారండి. అది కరెక్ట్ అనిపించిందేమో వాళ్ళకైతే నాకు తెలియదు, కానీ నాకైతే కరెక్ట్ అనిపించలేదు. నేనైతే చాలా బాధపడ్డాను. నాకు ముగ్గురు అమ్మాయిలు అని చెప్పేసి ఎంతమంది ఎన్ని హేళనలు చేశారో అది నాకే తెలుసండి. ఎందుకంటే వాళ్ళకు కొడుకులు ఉన్నారని చెప్పేసి, నాకు కూతుర్లు అని చెప్పేసి చాలామంది నన్ను అవాయిడ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికే అవాయిడ్ చేస్తూనే ఉన్నారు. నేను కొన్ని ఫంక్షన్లకు వెళ్తే ఈ రోజు వరకు కూడా నాకు అమ్మాయిలు అని చెప్పేసి కనీసం అక్షంతలు కూడా వేయడానికి కూడా స్టేజీ మీదకి రానివ్వరండి. ఎందుకంటే నా కూతుర్లు కదా, వాళ్ళకు కూడా వాళ్ళ కూతుర్లకు కూడా కూతుర్లే పుడతారు అని చెప్పేసి వాళ్ళ భయాలండి. కొంతమంది అయితే ఇంకా మ్యాచ్డ్ ఫంక్షన్లోనైతే అసలు అక్షంతలే ఇయ్యరండి. ఆ ఫోటో దిగావా అమ్మ, భోజనం చేసావా, ఫోటో దిగావా అంటారు. ఇలాంటి వాళ్ళ మధ్యలో ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, అసలు పిల్లలు లేని వారి పరిస్థితి ఏంటి, పిల్లలు ఆడపిల్లలు అయితే ఏంటి, మగపిల్లలు అయితే ఏంటి, ఎవరైతే ఏంటి అని అనిపిస్తుందండి. కాకపోతే మాత్రం ఏడుపు వస్తుంటుంది ఒక్కొక్కసారి, చాలా బాధ వేస్తూ ఉంటుంది. అప్పుడు మా వారితో అంటాను, బావా ఇలా జరిగింది, ఇలా ఫంక్షన్లకు వెళ్తే ఇలా అన్నారు వాళ్ళు అని అంటే, మగవాళ్ళకి ఏం తెలుస్తాయండి, ఏం తెలియదు కదా. ఆడవాళ్ళకే ఏ బాధ అయినా సరే, మగవాళ్ళకి ఏం తెలుస్తుంది, ఏం తెలియదు. వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు అని అయితే చెప్పుకునే తప్ప ఇంకా తెలియదు వాళ్ళకి. నాకైతే ముగ్గురు అమ్మాయిలు అని చెప్పేసి నన్ను ఫస్ట్ ఎంతమంది ఎన్ని మాటలు అన్నారో నాకు తెలుసండి. ఈరోజు అంటున్నారు, నీకేమమ్మా బంగారం లాంటి ముగ్గురు కూతుర్లు, మాకులాగా కొడుకులుండి నువ్వేమన్నా ఇబ్బంది పడుతున్నావా, కాదు కదా నీ కూతురు హ్యాపీగా జాబులు చేస్తున్నారు, నీకు ఏ రంది లేకుండా హాయిగా కూర్చున్నావు, నీకు రేపు పొద్దుడికి రంది లేదు, ఇప్పటికి రంది లేదు, రేపు కోడళ్ళు వస్తారు, అమ్మ కోడళ్ళు ఇలా అలా గునిపిస్తారు అన్న ఆలోచన లేదు నీకు, ఏది లేదు, హాయిగా అల్లుళ్ళు వస్తారు, అల్లుళ్ళే కొడుకులు అవుతారు నీకు, నీ జీవితమే బెస్ట్. అమ్మో కొడుకులు కొడుకులు అని మురిసాం కానీ కొడుకులుంటే ఎంత నరకమో మాకు ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పేసి ఇప్పుడు అంటున్నారండి. కొడుకులున్న వాళ్ళ డిమాండ్ చాలా ఎట్లుంటుందో నా కళ్ళతో నేను చూశాను, అలాంటి సమస్యలు కూడా ఎదుర్కొన్నాను. కొడుకులున్న తండ్రులు కూడా ఎలా మాట్లాడతారో మా వారికి కూడా అనుభవం అయిందండి.